హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే డే వన్ వీడియో అయితే వదిలినాను, చూడండి.
Hello friends, welcome to Shannu farming vlogs. Friends, మనం చూస్తున్నాము ఇప్పుడైతే మొక్కజొన్న అయితే వేసేసినాం ఫ్రెండ్స్. ఒక చేతిలో మొక్కజొన్న వేస్తామని చెప్తాం కదా, జొన్నలు అయితే వేసేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, జొన్నలు అయితే వేసేసాము. దాన్ని అయితే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా ట్రాక్టర్లు అయితే మనం సాళ్ళు అయితే తోలినాము. జొన్నలు అయితే ఇట్లా మూసేయాలి కాళ్ళు అయితే చూస్తున్నారు కదా, ఇలా కాళ్ళు అయితే అన్ని మూసేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే ట్రాక్టర్ పోయారు. చూస్తున్నారు కదా, మనమైతే ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్గా ట్రాక్టర్లు అయితే మూ మూయడం జరిగింది. చూపిస్తాం మీకైతే. ఇదా ఫ్రెండ్స్, ఇవైతే నీళ్ళు పార్పించేకైతే మనం ఇట్లా చేసుకున్నాం అనమాట. గెలలు అయితే వేసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, చూడండి. ఆడ నుంచి ఇక్కడికైతే మా నీళ్ళు ఎక్కువ కాబట్టి గెలలు అయితే ఇక్కడ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే మనము సాళ్ళు అయితే తోలినాం చూడండి. మనకైతే ఇది తొమ్మిది అడుగులు పెట్టుకున్నాం కాబట్టి one two three four five అంటే ఐదు సార్లు అయితే వచ్చినాయి మనకి మొక్కజొన్న అయితే. డిస్టెన్స్ వచ్చి ఒకటిన్నర అడి అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, డిస్టెన్స్ అయితే ఒకటిన్నర అడి వస్తుంది. ఇలా మనకి మినీ ట్రాక్టర్లో అయితే సాళ్ళు అయితే తోలుకోవాల్సి వస్తుంది. అంటే మనం ఈజీ ప్రాసెస్, ఆవులలో తోలేదానికన్నా మనతో బండి ఉండి మరకలు ఉన్నాయి కాబట్టి మనమైతే దీంట్లో అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. చూపిస్తున్నాం కదా చూడండి, మనమైతే మెన్యూర్ సేంద్రియ ఎరువులు అయితే వేసామన్నమాట. దాంట్లో జొన్నలు అయితే వేసాను చూడండి. ఏదైతే సేంద్రియ ఎరువు అయితే వేసాం కాబట్టి బాగుంటాయి పంట అయితే, క్రాప్ బాగా వస్తాయి మొక్కలు అయితే అని ఎరువు అయితే వేసాం మధ్య. చూస్తున్నారు కదా, మీకు చూడండి మూట అంతే ఇట్లా అయితే క్లీన్గా వస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అది ఎలా అని చూపిస్తాను. బండి అయితే ఆ సైడ్ వెళ్ళిపోయింది, వస్తుంది ఈ సైడ్ అయితే వచ్చినప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవాళ అయితే ఒక ఐదు ఎకరాలు అయితే వేసాం ఫ్రెండ్స్. మిగతాది అయితే రేపు వేయాలా. ఈరోజు సాయంత్రం అయింది కాబట్టి లేబర్స్ పోతారు కాబట్టి రేపైతే వేస్తాము. ఈరోజు డే వన్గా నేనైతే వీడియోస్ సెండ్ చేస్తాను. ఇంకా పై వీడియోస్ అయితే ఫుల్గా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూస్తుండండి. ఇంకా రాగిది అయితే స్టార్ట్ అవుతుంది రేపు అన్నాడు. ఇంకా బండి వస్తాను చూడండి, బండి అయితే వస్తా ఉంది, చూస్తున్నారు కదా. ఇలా మనకు ఒక ట్రిప్ రెండు ట్రిప్లు వస్తే సరిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, బండి అయితే వస్తా ఉంది మనకి.
ఇది ఈజీ ప్రాసెస్ మనకి. ఇదైతే చాలా ఈజీగా అవుతుంది. బండి అయితే మినీ బండి మనకైతే ఈజీ ప్రాసెస్గా ఇట్లా ఇదైతే తోలుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకో నెక్స్ట్ ఒకసారి ఇంకొకసారి ఇట్లా పోయి వచ్చేస్తే సరిపోతుంది. ఇలాంటి అగ్రికల్చర్ ఎంత ఈజీ ఈజీ పనులన్నీ నేను చూపిస్తా ఉంటాను మీకైతే. నాకైతే ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్, మీరైతే ఇస్తారని కోరుకుంటున్నాము. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఈ రోజు నుంచి అయితే వీడియోస్ అయితే కంపల్సరీగా ఒక వీడియో రెండు వీడియోలు వదులుతుంటా, షార్ట్ ఒకటి లాంగ్ ఒకటి. చూస్తున్నారు కదా, నేనైతే వెనక్కి పోతున్నా, నాకైతే ఆయాసం వస్తుంది friends. Turning Massey Ferguson smart series ఇది అంతా సెన్సార్ బండి. మనకి కార్ ఎట్లా నడుపుతామో అట్లే నడపవచ్చు వస్తుంది ఇది. పికప్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది హెచ్పీల బండి చూస్తున్నారు కదా. ఇదైతే ఫుల్ క్లీన్గా అయితే మూసుకుంటుంది. నేను బండి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటాను చూడండి. అదైతే వెయిట్ కై మనం రాయి పెట్టినాం అనమాట. నేనైతే నిల్చుకున్నా, మళ్ళీ వచ్చి ఇంకా వెయిట్ పెడితే బాగుంటుంది ఎందుకు నిల్చుకునేది అని చెప్పి వెయిట్ పెట్టేసి అయితే తోలుతాను. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తము, ఇంకొంచెం ఉంది, అదైతే అయిపోతుంది. ఇవాళ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినా ఫ్రెండ్స్. ఐదు ఎకరాలు జొన్నలు అయితే వేసేసాం అనమాట. రిమైనింగ్ ఇంకా ఐదు ఎకరాలు అయితే రేపు వేసేస్తాం. మన్నాడు డే టూగా ప్రకటిస్తాను. మన్నాడు డే త్రీగా రాగలు అయితే వేస్తాం ఫ్రెండ్స్. రాగలు వేసినాం కదా, పైరు అయితే వచ్చింది నాట్లు, నాటైతే నాటుతాము చూడండి. బండి అయితే దమ్ముంది ఫ్రెండ్స్, చాలా దమ్ముంది. మేమైతే మెస్సీ ఫర్గూసన్ కంపెనీ అయితే యూజ్ చేస్తున్నాం ఫుల్ మొత్తము. పెద్ద బండ్లు కానీ చిన్న బండ్లు కానీ ప్రతి ఒక్కటి అవే చూస్తున్నారు కదా. లెంత్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్ చూడండి. అక్కడి నుంచి ఉంది, అక్కడి నుంచి ఇంకా అంతవరకు అంతవరకు ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీకు ఈ కార్నర్ పై చూపిస్తాను, లెంత్ అయితే కనిపిస్తుంది మీకు, చూస్తారు మీరే.
ఫుల్ వీడియో చూసినందుకు thank you friends. Please subscribe to my channel, like and share.